పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఈ నెల పదకొండున తలసేమియా కేర్ సెంటర్ ప్రారంభిస్తున్నట్లు ఎఎస్ఎన్ రాజు చారిటబుల్ ట్రస్ట్ అధినేత వెల్లడించారు. ఈ సెంటర్ ద్వారా తలసేమియా వ్యాధిగ్రస్తులకు పూర్తి అవగాహన కల్పించి ఉచితంగా వైద్యం అందిస్తామని ఎఎస్ఎన్ రాజు చెప్పారు. ముఖ్యంగా గర్భిణులు, బాలింతలకు కూడా తలసేమియా వ్యాధికి స్కానింగ్ పరీక్షలు తాము ఉచితంగా చేస్తామన్నారు. ఒక బిడ్డకు తలసేమియా వస్తే రెండో బిడ్డకు ఈ వ్యాధి రాకుండా ముందే వైద్య పరీక్షలు చేయించుకుని చికిత్స పొందాలని డాక్టర్ విధాత్రి సూచించారు. పలువురు తలసేమియా వ్యాధిగ్రస్తులు తరచూ రక్త మార్పిడి చేయించుకోవాల్సి ఉంటుందని డాక్టర్ రాణిచంద్ర అన్నారు.
ఎంతో ఆ పేరెంట్స్ పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఒకసారి మనము స్వయంగా కనుక చూస్తే తెలుస్తుంది. అది ప్రతి మూడు నాలుగు వారాలకు ఒకసారి ఆ చిన్న పిల్లల్లో కి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అవసరమవుతున్నప్పుడు వాళ్ళు పడేటటువంటి బాధలు ఇవన్నీ కూడా చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు. కానీ ఇంత ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే ఒక ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డల్ని, భావితరాల్ని మనము తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి డాక్టర్ గారు చెప్పినట్టుగా జెనెటిక్ సంబంధించి చాలా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటాయి.
ఇలా ఈరోజు థాలసేమియా సెంటర్ ప్రారంభోత్సవంలో ఇలా మాట్లాడటము ఎంతో ఆనందంగా ఉంది. ఇలా చిన్నపిల్లలు వాళ్ళ పేరెంట్స్ పడటం, వాళ్ళ ఇబ్బందులు అన్నీ మేము చూసాము. ఇలా ఒక బేబీ ఎఫెక్ట్ అయ్యాక నెక్స్ట్ బేబీ ప్లాన్ చేసుకునే ముందు మళ్ళీ అలాంటి బేబీ కాకుండా మా బేబీ నార్మలా కాదా అని తెలుసుకుందామని చాలా మంది పేరెంట్స్ అనుకుంటారు. సో అలాంటి టైంలో మనం బేబీ కడుపులో ఉన్నప్పుడే ఉమ్మనీరు అనే టెస్ట్ చేస్తాము. ఉమ్మనీరు తీసి అది జీన్స్ టెస్టింగ్ పంపుతాము. ఆ ముందు బేబీలో ఉన్న జీన్స్ ఈ బేబీలో కూడా ఉంటే మళ్ళీ ఈ బేబీ ఎఫెక్ట్ అవుతుందని ముందుగానే మనం తెలుసుకుంటే అది ఆ ప్రెగ్నెన్సీ టర్మినేట్ చేసి నెక్స్ట్ ప్లాన్ చేసుకునే ముందు ముందుగానే జెనెటిక్ టెస్టులు చేసుకుంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ బర్డెన్ లేకుండా ముందే తెలుసుకోవటం జరుగుతుంది.
ఇక్కడ ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఎఎస్ఎన్ రాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో థాలసీమియా కేర్ సెంటర్ ని ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏం చేస్తారంటే, థాలసీమియా అనే వ్యాధికి పిల్లలకు వచ్చే వ్యాధి ఇది. ఆ వ్యాధిలో ఏమవుతుందంటే వాళ్ళ రక్తం విరిగిపోతూ ఉంటుంది. ఇది జెనెటికల్ గా వచ్చిన వ్యాధి. దీనికి కారణం అనేది జీన్స్ లో ఉంటుంది. సో వాళ్ళకి అస్తమాను కూడా రక్తం ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మన ఈ ఎస్ఎన్ రాజు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళందరికీ కూడా ఫ్రీగా రక్తం, బ్లడ్ బ్యాంక్ ద్వారా ఫ్రీగా రక్తం సరఫరా చేస్తున్నాము. ఇది ఎవ్రీ ఫ్రైడే జరుగుతుంది.